ఇటీవల నందమూరి కుటుంబం నుంచి ఎన్టీఆర్ను దూరం చేసే కార్యక్రమం ఒకటి జరిగింది. ఇటీవలే బాలకృష్ణకు కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించింది. బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడంపై సినీ, రాజకీయ ప్రముఖులందరూ స్పందించారు. దీనిపై ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్లు సైతం రియాక్ట్ అయ్యారు. ప్రతిష్టాత్మక పద్మభూషణ్ అవార్డుతో సత్కరించబడిన బాలబాబాయికి హృదయపూర్వక అభినందనలు. ఈ గుర్తింపు మీరు సినిమాకు చేసిన అసమానమైన కృషికి మరియు మీ అవిశ్రాంత ప్రజా సేవకు నిదర్శనం అంటూ ఎన్టీఆర్ ట్విట్టర్ వేదికగా స్పందించా. ఈ సందర్భంగా నందమూరి మోహనకృష్ణ మాట్లాడుతూ, జానకి రామ్ కుమారుడు తారక రామారావు అమెరికాలో పుట్టారని, అప్పుడే అతనికి ఈ పేరు పెట్టడం జరిగిందని ఆయన తెలిపారు. పుట్టుకతోనే అతనికి తారక రామారావు పెట్టామని, అంతేగాని ఇప్పుడు కొత్తగా పెట్టింది కాదంటూ ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు ఆ పేరుపై ఆయన అంత క్లారిటీ ఇచ్చారో ఎవరికీ అర్థం కాలేదు. హరికృష్ణ ఓ సమయంలో మాట్లాడుతూ, తన మూడో కుమారుడుకు మా నాన్నగారు తన పేరునే కావాలని పెట్టారని వెల్లడించారు.